ఓం శ్రీమాత్రే నమః. వృశ్చిక రాశి వారికి నవంబర్ 13, 14 తేదీల్లో దూరమైన ఒక బంధం మళ్ళీ దగ్గర కాబోతుంది. ఈ వృశ్చిక రాశి వారికి ఈ 2 రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో గురువు అనుకూలత ఎక్కువగా ఉండబోతుంది. గురు బలం అధికంగా ఉండటం వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు రాబోతున్నాయి. చేపట్టిన ప్రతి పనిలో విజయం లభిస్తుంది. ఆత్మవిశ్వాసంతో ముందుకు నడుస్తారు. వ్యాపారంలో మీరు ఆశించిన విధంగా లాభాలు చూస్తారు. నూతన అవకాశాలు మీ ముందుకు రాబోతున్నాయి. ప్రతి అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. గురు బలం అధికంగా ఉండటం వల్ల ప్రతి పనిలో విజయం లభిస్తుంది. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ వాసుదేవ్ గారు. వీరి యొక్క సెల్ నెంబర్ 8688575793. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ సమస్యలు, తోడి కోడళ్ళ సమస్యలు, అన్నదమ్ముళ్ళ సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయుట, విద్య, ఉద్యోగం, విదేశీయానం, ఇంకా మరెన్నో సమస్యలు, స్త్రీ పురుషుల వశీకరణం. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లు జరిగింది. నమ్మకంతో కాల్ చేయండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా పరిష్కారం చెప్పబడును. వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలోని 8వ రాశి. విశాఖ నక్షత్రం 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ వృశ్చిక రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి కుజుడు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. ఇక వీడియో చివరి వరకు చూస్తేనే మేమేం చెప్తున్నామో మీకు అర్థం అవుతుంది. ఇక వృశ్చిక రాశిలో జన్మించిన వారికి నవంబర్ 13, 14 తేదీల్లో గురుబలం అధికంగా ఉండబోతుంది. ఈ సమయంలో శని యొక్క ప్రభావాలు తొలగిపోయి అదృష్టకాలం మీకు నడుస్తుంది అని చెప్పుకోవచ్చు. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ సమయంలో మీ జీవితంలో అయితే కొన్ని మార్పులు రాబోతున్నాయి. ఈ సమయంలో మీ కష్టానికి ప్రతిఫలం లభించబోతుంది. ఆత్మవిశ్వాసంతో ముందుకు మీరు నడిస్తే మంచి విజయాలు అయితే మీరు పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. వృశ్చిక రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు చాలా అంటే చాలా అందంగా ఉంటారు.
ఎదుటి వారిని ఆకర్షించే విధంగా వీరి యొక్క అందం ఉంటుంది. వీరు చక్కటి మాట తీరును కలిగి ఉంటారు. వీరి మాటలతో ఇతరులను ఆకట్టుకుంటారని చెప్పుకోవచ్చు. ఈ వృశ్చిక రాశి వారికి స్నేహితులు అయితే అధికంగా ఉంటారు. ఈ రాశి వారికి కోపం ఎంత ఉంటుందో ప్రేమ కూడా అంతే ఉంటుంది. ఈ రాశి వారికి తమపై తమకు నమ్మకం అనేది ఎక్కువగా ఉంటుంది. వీరికి ఆత్మగౌరవం కూడా ఎక్కువగా ఉంటుంది. ఒకరి కింద పని చేయడం అంటే వీరికి అస్సలు నచ్చదు అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు స్వతంత్ర నిర్ణయాలు తీసుకుంటారు. అంటే వీరి నిర్ణయాలను వీరు పాటిస్తారు, కానీ ఎదుటివారు చెప్పింది అస్సలు వినరు. ఈ రాశి వారికి మంచి క్రమశిక్షణ కూడా ఉంటుంది. ఏదైనా సరే ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. ఈ రాశి వారు మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. జాలి గుణాన్ని కలిగి ఉంటారు. 10 మందికి సహాయం చేసే విషయంలో ఈ వృశ్చిక రాశి వారు ఎప్పుడూ ముందుంటారని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశివారు తమ యొక్క కుటుంబ సభ్యులను, తమ యొక్క భాగస్వామిని, తమ యొక్క పిల్లలను అమితంగా ప్రేమిస్తూ ఉంటారు. వారి యొక్క ఇష్టాలను ముందే తెలుసుకొని తీర్చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ వృశ్చిక రాశి వారు ముఖ్యంగా దైవాన్ని కూడా ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. అలాగే ఈ రాశివారు అందరికీ సహాయం చేస్తారు, కానీ వీరు ఆపదలో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా వీరికి సహాయం చేయరు. అలాగే వీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారు, వీరి యొక్క బంధువులు కావచ్చు, వీరి యొక్క చుట్టుపక్కల వారు కావచ్చు, వీరి యొక్క రక్త సంబంధికులు కావచ్చు, వారే వీరిని అధికంగా మోసం చేస్తారు. వారి వల్ల ఎన్నో కష్టాలను, నష్టాలను కూడా వీరు ఎదుర్కొంటూ ఉంటారని చెప్పుకోవచ్చు. అయినా సరే ఈ వృశ్చిక రాశి వారికి మంచి జీవితం ఉంటుంది. వీరు డబ్బు బాగా సంపాదించాలని అనేక ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. వీరు కష్టజీవులు అని చెప్పుకోవచ్చు. చిన్నప్పటి నుంచి వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు కూడా ఎక్కువగానే ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ఏదైనా సాధించాలన్న తపన ఎక్కువగా ఉండటంతో ప్రతి దాంట్లో కష్టపడి విజయాలను వీరు పొందుతూ ఉంటారు. అయితే ఈ వృశ్చిక రాశి వారికి నవంబర్ 13, 14 తేదీల్లో అయితే దూరమైన ఒక బంధం మళ్ళీ ఈ సమయంలో దగ్గర కాబోతుంది. ఈ 2 రోజులు మీకు గురుబలం అయితే అధికంగా ఉంటుంది. గ్రహాల నిరంతర మార్పుల వల్ల కొన్ని అదృష్టాలు మీకు రాబోతున్నాయి. ఈ సమయంలో గ్రహాలు ఎప్పటికప్పుడు మారటం వల్ల మీ యొక్క దినఫలాల ప్రకారం ఈ సమయంలో గురువు అనుకూలత ఎక్కువగా ఉండటంతో చేపట్టిన ప్రతి పనిలో మీకు విజయం లభిస్తుంది. ఆత్మవిశ్వాసంతో మీరు అడుగులు ముందుకు వేస్తే మంచి విజయాలు పొందుతారు. వృత్తి వ్యాపారంలో ఆశించిన విధంగా ఫలితాలు వస్తాయి. నూతన అవకాశాలు మీ ముందుకు వస్తాయి. ఈ సమయంలో మీరు ఎప్పటినుంచో ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ సమయంలో మీకు చక్కటి అవకాశం మీ ముందుకు వస్తుంది. ఆ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. అలాగే ఈరోజు మీ ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకోండి. అవసరాలకు మించి ఖర్చులు చేయకండి. ఖర్చులపై నియంత్రణ ఈ 2 రోజులు మీరు చేసుకోండి. కుటుంబంలో విభేదాలు తలెత్తే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండండి. ఈ సమయంలో మీరు కోపాన్ని కంట్రోల్ చేసుకోండి. ప్రేమ సంబంధిత విషయంలో ఊహించని పరిణామాలు వస్తాయి. అదేవిధంగా మీరు ఆర్థిక విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఒత్తిడిని నియంత్రించుకోండి. ఈ సమయంలో భాగోద్వేగ సంబంధాలను మెరుగుపరుస్తుంది. ఈ సమయంలో మీ కుటుంబం సభ్యులతో సమయాన్ని గడపడం వల్ల మీ యొక్క భాగోద్వేగ సంబంధాలు మరింత బలపడతాయి. మీ యొక్క సోదరులతో స్థిరాస్తుల ఏమైనా సమస్యలు ఉంటే, స్థిరాస్తులకు గురించి ఏమైనా చిన్నపాటి సమస్యలు ఉంటే అవి ఈ 2 రోజుల్లో తొలగిపోతాయి. అదేవిధంగా మీ యొక్క ఆర్థిక పరిస్థితి కూడా మీకు మెరుగుపడుతుంది. ఇంట్లో బయట మీకు గౌరవం పెరుగుతుంది. వృత్తి ఉద్యోగంలో మీ యొక్క పనితీరును చూసి ఇతరులు మిమ్మల్ని అభినందిస్తారు. ఉద్యోగంలో ఉన్నవారికి పై అధికారుల యొక్క ప్రశంసలు లభిస్తాయి. వృత్తిలో మీరు ఆశించిన ఫలితాలు వస్తాయి. వ్యాపారంలో లాభాలు ఈ సమయంలో మీరు అందుకుంటారు. తద్వారా మానసిక ప్రశాంతత కూడా లభిస్తుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. కానీ ప్రయాణాల్లో జాగ్రత్త. సదృష్టితో చేసే పనులు విజయాన్ని అందిస్తారు. ఈ సమయంలో ఈ 2 రోజుల్లో దూరమైన ఒక బంధం దగ్గర కాబోతుంది. ఈ సమయంలో విడిపోయిన మీ స్నేహితులు కావచ్చు, విడిపోయిన భార్యాభర్తలు కావచ్చు, విడిపోయిన ప్రేమికులు కావచ్చు, విడిపోయిన బంధువులు కావచ్చు, ఈ సమయంలో ఎవరైనా సరే విడిపోయిన ఒక బంధం మళ్ళీ దగ్గర కాబోతుంది. ఈ సమయంలో మీ యొక్క పాత స్నేహితుడిని కూడా కలుసుకునే అవకాశాలు ఉన్నాయి. దానివల్ల మీరు చాలా ఆనందంగా, చాలా ఉత్సాహంగా ఉంటారు. ఈ సమయంలో విడిపోయిన భాగస్వామి కూడా మళ్ళీ తిరిగి మీ జీవితంలోకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో మీకు మంచి ఫలితాలు వస్తాయి. మీరు ఊహించిన లాభాలు పొందుతారు. ఈ 2 రోజుల్లో దూరమైన ఒక బంధం మళ్ళీ తిరిగి మీ జీవితంలోకి వస్తుంది. శివారాధన ఈ సమయంలో మీకు ఎంతో మేలు చేస్తుంది. తోచిన దాన ధర్మాలు చేయండి, మంచి ఫలితాలు పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.